Harihara Veeramallu cinema date కుదిరింది, ఈరోజు సాంగ్ రిలీజ్ అయింది, ఎలా అనిపిస్తుంది?
Harihara veeramallu సినిమా మాత్రం సాంగ్ మాత్రం చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. పాట కూడా, కానీ సినిమా పాట మాత్రం చాలా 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 బాగుంది. కానీ డైరెక్టర్ పాపం డబ్బులు కూడా పెడతలేదు, ప్రొడ్యూసర్ కూడా director producer waste, producer director waste. పని పవన్ కళ్యాణ్ దేవుడు, పవన్ కళ్యాణ్ ప్రాణం, పవన్ కళ్యాణ్ అంటే నాకు ప్రాణం, పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన దేవుడు, ఆయన అంటే నాకు చాలా ఇష్టం, ఆయన అంటే ప్రాణం.
ఇక్కడ చూడు, Harihara Veeramallu blockbuster అవుతుందా?
ఏమన్నా స్వామి?
Harihara Veeramallu బ్లాక్ బస్టర్ అవుతుందా?
బాగుపడి బాగుపస్తుంది ఎవరో ఏమవుద్ది, మా తిప్పితే మీసం తిప్పితే ఇట్టవద్ది, బాగుపడి బాగుపస్త రావదు, సినిమా గెలుస్తుంది. హరిహరి
పాట పాడు, హరిహర వీరమల్లు పాట.
కొట్ట అది కన్ను అది హరిహర కొల్లగొట్టినాడు రో కొల్లాగొట్టినాడు రో కొల్లగొట్టినాడు రో కొల్లాగొట్టినాడు రో కొల్లగొట్టినాడు రో కొల్లాగొట్టినాడు రో, ఇదే దానికి కన్ను కొట్టినాడు రో కన్నే కొట్టినాడు రో కన్ను కొట్టినాడు రో కన్నే కొట్టినా కొరకొర మిసాలతో కొరకొర సింహం కొరకొర సింహం లాంటిది కొరకొర మిసాలతో కొరకొర మిసాలతో కన్ను కొట్టినాడు రో కన్నే కొట్టినాడు.
సినిమా ఎన్ని వందల కోట్లు రావచ్చు? ఒక 500 కోట్లు వస్తుందా?
500 కోట్లు కాదు, 1,00,000 కోట్లు రావచ్చు దీనికి, 1,00,000 కోట్లు రావచ్చు. పవర్ స్టార్ అంటే ఏమనుకున్నావు? ఒక పవర్ స్టార్ అంటే లుక్కు, పవర్ స్టార్ అంటే ఒక పులి, ఒక సింహం. ఆయన పట్టుకుని అవమానిస్తారా? సినిమా బాగ్ బాస్టర్ అవుతుందా? లైఫ్లో బాగ్ బాస్టర్ అవ్వదు, లైఫ్లో బాగ్ బాస్టర్ అవ్వదు. సినిమా గెలుస్తుంది, పాట కూడా బాగుంటుంది. ఎవరుకున్నావు? పవన్ కళ్యాణ్ దేవుడు పైన, ఆయన అంటే నాకు ప్రాణం ప్రాణం.
డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
నాకు పవన్ కళ్యాణ్ పాత డైలాగ్ ఉంది, నాకు తెక్కు ఉంది, దానికి ఒక లెక్క ఉంది. ఆ లెక్క చూపిస్తాను, ఆ తెక్క చూపిస్తాను.